బుజ్జి, ఓ బుజ్జి,
ఏంట్రా అది?
పార్సల్ వచ్చింది రావే.
ఏం పార్సల్ రా చెప్పరా, అంత పెద్ద పార్సల్ ఏంటి?
మీ అక్క దాను ఫస్ట్ దింపుద్దా నేను చెప్తా కానీ.
అబ్బా ఇంత పెద్ద పార్సల్ ఏంటి బుజ్జి, నాకేమైనా గిఫ్ట్ తెచ్చావా?
నీ ముఖం, అవన్నీ బాంబులు, ఇవన్నీ మనకే దసరాకు దీపావళికి పేల్చుకోవడానికి.
ఇన్నా పేల్చుకోవడానికి ఇన్నా ఎన్ని పైసలు అయినాయి?
పోయినసారి గిన్ని బాంబులకు నాలుగు వేలు అయినాయి. ఎవరన్నా discount ten percent twenty percent ఇస్తారు, కానీ వీళ్ళు ఎంతకి ఇచ్చిళ్ళు తెలుసా? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చిళ్ళు. అందుకే తీసుకొచ్చా ఇవన్నీ.
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంటా? అదెలా?
ఎయిటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అంటే ఒకసారి మీరే ఆలోచించండి. ఒకవేళ మనం పదివేల రూపాయల వర్త్ గల క్రాకర్స్ తీసుకుంటే అది పదిహేను వందలకే వస్తాయి. గూగుల్కి వెళ్ళి దర్శన్ క్రాకర్స్ అని సెర్చ్ చేస్తే వాళ్ళ వెబ్సైట్ అయితే వస్తుంది. ఒకటి కాదు రెండు కాదు, ఇక్కడ ఎన్నెన్ని క్రాకర్స్ ఉన్నాయంటే నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు చూడని ప్రతి ఒక్కటి ఉన్నాయి. అందులో crackers photos, names, after discount పోగా మనకైతే చూపిస్తారు. మనకి ఏ క్రాకర్స్ కావాలో చూసుకొని పక్కనే బాక్స్ లో అయితే మనకి ఎన్ని కావాలో సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ కన్ఫర్మ్ ఎస్టిమేట్ లోకి వెళ్తే మన డీటెయిల్స్ అడుగుతుంది. అక్కడ మన డీటెయిల్స్ ఇచ్చేసి సబ్మిట్ చేసినామంటే ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పీడిఎఫ్ అయితే వస్తుంది. ఆ పీడిఎఫ్ ని డౌన్లోడ్ చేసుకొని ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ కి పేమెంట్ చేసి పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ అలాగే పీడిఎఫ్ పంపామంటే with in four five days లో ఆర్డర్ అయితే మన ఏరియాకి వస్తుంది. హోమ్ డెలివరీ మాత్రం ఉండదు. హోల్సేల్ వాళ్ళకు మాత్రం పండగ అని చెప్పుకోవచ్చు. అండ్ మీరు కూడా తక్కువ ధరకైతే క్రాకర్స్ ఆర్డర్ చేసుకోండి. ఈ దసరాకి దీపావళికి క్రాకర్స్ తో ఎంజాయ్ చేయండి. వీళ్ళ దగ్గర ఐపీఎల్ కి సెలబ్రేట్ చేసే క్రాకర్స్ కూడా ఉంటాయంట, చూసుకోండి మరి.